Taste Daily. Taste the Daily.
Delhi బ్లాస్ట్లో కశ్మీరీ డాక్టర్లే ప్రధాన నిందితులుగా తెలుస్తోంది. నిన్న అరెస్ట్ అయిన ఏడుగురు నిందితుల్లో ముగ్గురు డాక్టర్లున్నారు. Doctor Adil Ahmed, doctor Muzammil and doctor షహీనాలని arrest చేశారు. ఇక జైషే మహిళా విభాగం చీఫ్గా ఉంది డాక్టర్ షహీనా. ఈమె లక్నో వాసిగా తెలుస్తోంది. ఇక ఫరీదాబాద్లో డాక్టర్ షహీనా కారు నుంచి పేలుడు పదార్థాలని స్వాధీనం చేసుకున్నారు. నిన్న మొత్తం రెండు వేల తొమ్మిది వందల కిలోల ఐఈడీ మెటీరియల్ స్వాధీనం చేసుకున్నారు. ఫరీదాబాద్ నుంచి పేలుడు పదార్థాలతో పరారయ్యారు డాక్టర్ ఉమర్. నిన్న రోజంతా ఢిల్లీలోనే కారులో చక్కర్లు కొట్టాడు డాక్టర్ ఉమర్. అందరూ దొరికిపోవడంతో ఇక ఆత్మాహుతి దాడికి పాల్పడాలని నిర్ణయం తీసుకున్నాడు. సాయంత్రానికి ఎర్రకోట సమీపానికి వచ్చి అక్కడ ఆత్మాహుతి దాడి చేసుకున్నాడు. మొత్తం పన్నెండుకు పెరిగింది ఇప్పుడు మృతుల సంఖ్య. పదిహేడు మంది గాయాలతో చికిత్స పొందుతున్నారు. జైషే మహిళా విభాగానికి నేతృత్వం వహిస్తోంది డాక్టర్ షహీనా. జైషే మహిళా విభాగం పేరు జమాతుల్ మోమినాత్. భారతదేశ కమాండర్ బాధ్యతల్లో ఉంది డాక్టర్ షహీనా. పాకిస్తాన్లోని జైషే మహిళా విభాగానికి సాదియా అజార్ నాయకత్వం వహిస్తోంది. ఆమె ఉగ్రవాది మసూద్ అజర్కి సోదరి. అంతేకాదు, సాదియా అజర్ భర్త యూసుఫ్ అజర్ కాందహార్ హైజాక్లో ప్రధాన సూత్రధారి. ఇటీవల ఆపరేషన్ సింధూర్లో యూసుఫ్ అజర్ హతమైపోయాడు. ఈ పగతోనే భారత్లో ఉగ్రదాడులు చేస్తున్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఢిల్లీ బ్లాస్ట్ ఆత్మాహుతి దాడిపై దర్యాప్తు ముమ్మరమైంది. N I A, I B, Delhi, Jammu Kashmir, Haryana, U P పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పేలుడికి అమోనియా నైట్రేట్ వాడినట్టుగా గుర్తిస్తున్నారు. పేలుడు ధాటికి ఇరవై రెండు వాహనాలు ధ్వంసమయ్యాయి. షాపులపైన ఎఫెక్ట్ కనిపిస్తోంది. అండ్ డాక్టర్ ఉమర్ పుల్వామాకి చెందిన వ్యక్తిగా గుర్తించారు. గత నెలలో పుల్వామాలో వాహనాన్ని కొన్నాడు డాక్టర్ ఉమర్. అదే వాహనాన్ని ఇప్పుడు పేలుడు కోసం వాడాడు. ఫరీదాబాద్ ఉగ్రవాద మాడ్యూల్ అండ్ ఢిల్లీ పేలుళ్లతో సంబంధాల నేపథ్యంలో విస్తృత సోదాలు, భద్రతా దళాలు, దర్యాప్తు సంస్థలు అనేక బృందాలుగా ఏర్పడి విస్తృతంగా తనిఖీలు చేస్తున్నాయి. లక్నోలోని కొన్ని ప్రాంతాల్లో ఏటీఎస్ దాడులు చేస్తోంది. ఇక పుల్వామాలో డాక్టర్ ఉమర్ ఇద్దరు సోదరుల్ని అదుపులోకి తీసుకున్నాయి భద్రతా బలగాలు. అతడి సోదరులతో పాటు వదిన, తల్లిని కూడా ప్రశ్నిస్తున్నారు. డాక్టర్ ఉమర్ వీబీఐఈడి తయారీలో నిష్ణాతుడిగా రిపోర్ట్లు అందుతున్నాయి. నిన్న ఫరీదాబాద్లో పేలుడు పదార్థాలు దొరికిపోవడం, ఏడుగురు అరెస్ట్ కావడంతో వెంటనే <clears throat> పేలుళ్లకు ప్రయత్నం చేశాడు. ఎర్రకోట సమీపంలో డాక్టర్ ఉమర్ ఆత్మాహుతి దాడితో భారీ విధ్వంసం జరిగింది.